ప్రభునందు ప్రేమైనటువంటి స్నేహితులకు యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులరా, దేవుడు ఎంతవరకు మనందరినీ కాపాడుతూ వచ్చినటువంటి వారు ఉన్నారు. ఆయన యొక్క కృపా కనికరాలను బట్టి మనం ఎంతైనా ఆయనకు కృతజ్ఞులై ఉండవలసినటువంటి వారు ఉన్నాం. మరి ఆయన మాటలు, దేవుని యొక్క మాటలు ఎంతో నమ్మకమైనటువంటివి, దేవుని యొక్క మాటలు పవిత్రమైనవి అని కూడా మనము నేర్చుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి దేవుడు తన యొక్క మాట ద్వారా సమస్తాన్ని ఆయన జరిగించినటువంటి వారు. ఆయన మాటలలో జీవముందనే సంగతి మనకందరికి కూడా తెలుసండి. అయితే దైవ గ్రంథము ఈ రోజున ప్రత్యేకంగా మనతో మాట్లాడుతున్నటువంటి మాటలను ధ్యానించడానికి మనం ముందుకు వెళదాం. దేవుని యొక్క వాక్యంలో నుండి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 6వ అధ్యాయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ భక్తుడు అంటున్నారు, మొదటి వచనం, కాగా మేము ఆయన తోటి పనివారమై మీరు పొందిన కృపను, కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకునవద్దని మిమ్మను వేడుకొంచున్నాము. వీళ్ళు దేవుని యొక్క కృపను వ్యర్థం చేసుకోవద్దంటూ మరొకసారి దేవుని యొక్క వాక్యం ద్వారా మనకి తెలియచేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎందుకంటే ప్రియులరా, దేవుని యొక్క కృప చాలా ఉన్నతమైనటువంటిది. ఆయన కృపలో మనమందరం కూడా జీవిస్తూ ఉన్నటువంటి వారున్నాం. కృప వెంబడి కృపను మనం పొందుకోవాలనేదే దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. మరి దేవుని యొక్క కృప మన అందరి జీవితాల్లో ఎలాగున్నది, ఎలాగుంది అని అంటే ఆయన అంటారు, అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నేను ఆదుకుంటుని. మరి దేవుడు అనుకూల సమయంలో మన మొర ఆలకిస్తాడంటండి. రక్షణ దినమందు ఆదుకుంటుని అని ఆయన చెప్తున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. ఈ సమయము ఎలాంటిదంటే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. ఇదిగో ఇదే రక్షణ దినము. దేవుడు అనుకూల సమయాల్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అంతేకాదు, రక్షింపబడటానికి అవసరమైనటువంటి సమయాలను కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ రోజున మనమందరం కూడా దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి. మరి దేవుని కృప అపరిమితంగా మానవుల మీద కుమ్మరించబడుతోంది. మరి దేవుని కృప ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా ఈ భూలోకంలో కుమ్మరించబడినటువంటిది ఉంది. యోహాను సువార్త 1వ అధ్యాయాన్ని మనము గమనించినట్లయితే 17వ వచనం, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. అంటే మరి ధర్మశాస్త్రాలు లేక ఈ లోకంలో ఉన్నటువంటి శాస్త్రాలన్నీ ఎవరో ఒక మనుషుడు రాయటం ద్వారా, లేక ఎవరైనా ఒక కవులు రాయటం ద్వారా, సిద్ధాంతాలను వారు వెలుబుచ్చడం ద్వారా అవి మనుషుల మీద రుద్దుతూ ఉంటారు. కానీ ఈ రోజున కృప ఎలాగొస్తుంది, దేవుని యొక్క దయను మనం ఎలా పొందుకోగలము అని అంటే బైబిల్ చెప్తుంది, కృపయు సత్యము యేసు ద్వారా మాత్రమే మనకు బయలుపరచబడి ఉందని దైవ గ్రంథం సెలవిస్తుంది. ఈరోజు దేవుని యొక్క కృప ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. దేవుని యొక్క కృపావరము యేసుక్రీస్తు వారు అని రాయబడినటువంటిది ఉంది. కనుక దేవుని యొక్క వాక్యంలో గమనించినట్లయితే ఆయన కృప అపరిమితమైంది. అందుకనే కృప ఎప్పుడు కావాలి, ఎప్పుడు దయ కావాలి. చాలా పర్యాలు మనం అంటే అయ్యా దయచేసి మీ దయ చూపించండి అంటాం. దేవుని యొక్క దయ ఎప్పుడు అంటే యోగ్యులకు కాదండి. యోగ్యుడు ఎప్పటికైనా కానీ ఏం చేస్తాడంటే తన యోగ్యతను బట్టి తన యొక్క యోగ్యతను బట్టి తను ముందుకెళ్ళగలుగుతూ ఉంటాడు, అతడు పోరాడగలుగుతూ ఉంటాడు. మరి నాకు యోగ్యత ఉంది కదా, పలానా విషయానికి నేను యోగ్యుడును, మరి నాకెందుకు ఆటంకం అని అంటూ ఉంటాడు. కానీ అయోగ్యుడైతే ఏం చేస్తాడంటే నిష్ఫలుడైపోతూ ఉంటాడు. నాకు యోగ్యత లేదు, నేను వెళ్ళలేను, నేను ఆ స్థానాన్ని చేరుకోలేను అని అంటూ నిరాశ నిస్పృహలతో అతడు అలాగే ఉండిపోతూ ఉంటాడు. మరి అలాంటి వానికి కృప కావాలి, దయ కావాలి. యోగ్యత లేనటువంటి వారిని యోగ్యుడుగా చేసేదే దేవుని యొక్క కృప అన్నటువంటిది ఉంది. మరి ఈ మాటలన్నీ కూడా ఎలా మాట్లాడుతున్నాం మేము అని అంటే అరమర లేకుండా మీతో మాట్లాడుతున్నాము. ఓ కొరింథీయులారా, అరమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను. మా హృదయము విశాలపరచబడి ఉన్నది. నిజంగా మా హృదయాలు విశాలపరచబడి ఉన్నాయి. మీ ఎడల మా అంతఃకరణము సంకుచితమై ఉండలేదు. చాలా పర్యాలు అనుకుంటారు, లేదో వాళ్ళు చాలా చిన్న మనసు కలిగినటువంటి వారు, యేసును వెంబడించే వారికి మనం అంటే ఇష్టం ఉండదు అంటూ ఒకవేళ వెలుపటి వారు అనుకోవచ్చు. కానీ అది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు ప్రియులరా. మరి మా హృదయం విశాలపరచబడి ఉంది, అంతకంటే ఎక్కువగా మీ ఎడల మా అంతఃకరణం సంకుచితమై ఉండలేదు, కానీ మీ అంతఃకరణమే సంకుచితమై ఉన్నది. నిజంగా ఎదుటివారి అంతఃకరణం ఒక్కొక్కసారి సంకుచితమై ఉంటుంది. కాదు కాదు, వాళ్ళు వేరు, మనం వేరు, వాళ్ళ సిద్ధాంతం వేరు, మన సిద్ధాంతం వేరు, మనం ఇలాగ ఉండకూడదు అలాగ ఉండకూడదు అనేది మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ what is the truth, సత్యం ఏంటి అనేది మనం ఆలోచన చేయలేకపోతూ ఉంటాం.
ఏది సరైనటువంటి మార్గము అని మనము ఆలోచన చేయలేకపోతుంటాం. కనుకనే మన యొక్క సిద్ధాంతాల్లో, మన యొక్క వైరుధ్యాల్లో, మన యొక్క భేదభావాల్లో, మన యొక్క పద్ధతుల్లోనే మనం అలాగే ఇమిడిపోయినటువంటి వారు ఉన్నాము, కృషించిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నాము. విశాలమైనటువంటి దృక్పథము మనలోనికి రాలేదండి. విశాల ప్రపంచంలో ఉన్నాము, కానీ మన మైండ్ సెట్ లేక మన హృదయం మాత్రము సంకుచితమైపోతూ ఉంటుంది. ఈ రోజున దేవుని యొక్క వాక్యంలో గమనించినట్లయితే మీరుని మీ హృదయములను విశాలపరచుకొనుడి అంటూ దైవ గ్రంథం చెప్తుంది. నిజమే, మన హృదయాలను ఏం చేయాలంటే విశాలపరచుకోవాలి. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఎలా మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అంటే విశ్వాసము లేనటువంటి వారితో ఏం చేయకూడదంటే జోడుగా ఉండకూడదని దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. మరి దేవుని ఎడల నమ్మకం ఉంచాలి. యోహాను సువార్త 14 అధ్యాయం 1వ వచనం చెప్తుంది, మీ హృదయము కలవరపడనీయకుడి, మీ హృదయమును కలవరపడనీయకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడని యేసు ప్రభు వారు చెప్తున్నారు. ఎందుకు కలవరం అంటే ఏది సత్యమో ఏది అసత్యమో తెలియనటువంటి జాబితాలో మనం ఉన్నాం. ఎలా బ్రతకాలో తెలియనటువంటి స్థితిలో ఉన్నాం. దేన్ని నమ్మాలో తెలియనటువంటి స్థితిలో ఉన్నాము. ఈ రోజున నీవు దేవుని ఎడల విశ్వాసం లేకపోతే, దేవుని ఎడల నువ్వు నమ్మకం ఉంచకపోతే దేవుని యొక్క కృపను నువ్వు ఎలా పొందుకోగలుగుతావు? దేవుడిచ్చే మేలులు నువ్వు ఎలా పొందుకోగలుగుతావు? బైబిల్ గ్రంథం సెలవిస్తున్నటువంటి ఈ రోజున మనమంతా కూడా ఈ హృదయం గురించి ఆలోచన చేస్తాం కనుక మరి హృదయాన్ని విశాలం చేసుకోలేము. హృదయాన్ని ఇంకా సంకుచితంగానే ఉంచుకుంటూ ఉంటాము. కనుకనే మరి హృదయం ద్వారా మనం ఎలాంటి మంచి ఫలితాలని మనం పొందుకోలేకపోతుంటాము. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 9వ వచనంలో హృదయము అన్నిటికంటే మోసకరమైనటువంటిది. హృదయం మనల్ని మోసం చేస్తూ ఉంటుంది. కనుకనే మరి హృదయంలో చీకటి ఉంది కనుక దేవుని యొక్క మేలును మనం పొందుకోలేము. ఈ రోజున హృదయం మనకేం చెప్తూ ఉంటుంది? పలుమార్లు దేవుని వైపు తిరగకుండా చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మన హృదయంలో దేవునికి స్థలము లేనప్పుడు మరి దైవికమైనటువంటి ఆశీర్వాదాలను కూడా మనం పొందుకోలేం ప్రియులరా. మరి యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 5వ వచనంలో యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు. మరొకసారి చెప్తున్నాం, యెహోవా అంటే మనతో ఉండేవాడు, ఎప్పుడు కూడా ఉండేవాడు, ఆయనే దేవుడు. ఆయన ఏం మాట్లాడుతున్నారు? నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొంచు. మానవుడు మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాడు, శరీరులను తనకు ఆధారంగా చేసుకుంటూ ఉంటాడు. మరి మానవుని యొక్క హృదయాన్ని యెహోవా మీద నుండి అంటే దేవుని మీద నుంచి తొలగించుకుంటూ ఉంటాడు. నాకు దేవుడు అవసరం లేదులే, దేవుడే సహాయం చేయాలండి, నాకన్నీ తెలుసు, నేను చాలా జ్ఞానవంతుణ్ణి అనుకుంటూ మానవుడు దేవుడు లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాడు. దేవుడు అంటే వెలుగు, దేవుడు లేని జీవితం అంటే వెలుగు లేనటువంటి జీవితము, వెలిగింపబడినటువంటి జీవితము, ఆరిపోయినటువంటి జీవితము, చీకటితో ఉన్నటువంటి జీవితము. ఇలాంటి జీవితంతో మానవుడు ఉన్నాడు కనుకే శాపగ్రస్తుడిగా బ్రతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి తాను ఏది చేసినా కానీ సఫలీకృతుడు కాలేకపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. వ్యాపారంలో నష్టము, ఆరోగ్యంలో నష్టము, మరి విద్యాభ్యాసంలో అపజయము, ఆఫీసులో అపజయము, అన్ని విషయాల్లో కూడా మానవుడు ఏం చేస్తున్నాడంటే అపజయాన్ని చవిచూస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. నిరీక్షణ లేనటువంటి వాడుగా ఉంటున్నాడు. మరి ఒక పని చేస్తుంటే, ఒక బిజినెస్ చేస్తుంటే మరి నువ్వు లాభాన్ని సంపాదించగలవు అంటే ఏమో తెలియదండి, బై లక్, అదృష్టం ఉంటే నేను పైకి రాగలుగుతాను, లేకపోతే నేను రాలేనండి, నేను చేసేది ఏదో చేస్తానండి అంటూ ఆ నిమ్మకుని పోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు, నిర్లిప్తంగా బ్రతుకుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఎందుకంటే ఆ మనిషి హృదయంలో ఏం లేదంటే వెలుగు లేదు. ఏ వెలుగు అనంటే మరి సూర్య సంబంధించినటువంటి వెలుగు మనం పనులు చేసుకోవటానికి మాత్రమే అది ఉపయోగపడుతుంది, కానీ మన జీవితాన్ని సూర్యుని యొక్క వెలుగు వెలిగించలేదండి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ట్రూ లైట్ అంటే నిజమైనటువంటి వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని కూడా వెలిగిస్తుందని రాయబడినటువంటిది ఉంది. అదే నిజమైనటువంటి వెలుగు. మరి ఆ వెలుగులో ఏముంది అంటే జీవం ఉంది. మరి ఆ జీవము మనుషులకి ఏమిస్తుందంటే వెలిగిస్తుందని రాయబడింది. ఎవరు ఆ జీవము అనంటే మరి భక్తుడు అంటాడు, ఆ జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, ఏది నిదానించి చూచితమో అంటూ పేతురు భక్తికోటికి రాస్తూ, యోహాను భక్తికోటికి రాస్తూ ఆ విషయాలన్నింటినీ కూడా మొదటి పత్రికలో తెలియజేస్తున్నాడు. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండునో, మేమేది వింటిమో, ఏది నిదానించి కనుగొంటిమో, కనులార ఏది చూచితమో, మా చేతులు దేన్ని తాకి చూచునో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయను. ఏమంటున్నాడంటండి, జీవము ప్రత్యక్షమైంది. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియజేయుచున్నాము. చూడండి, జీవవాక్యం అంటున్నాడు, జీవము అంటున్నాడు, నిత్య జీవం అంటున్నాడు. ఇది ప్రత్యక్షమైందని చెప్తున్నాడు. మరి ఎవరు ఆ ప్రత్యక్షమైనటువంటి వారు అంటే తండ్రి దగ్గర ఉన్నటువంటి వారు ఎవరు? ఎవరు ఆ నిత్య జీవము? ఎవరు ఆ జీవము? ఎవరు ఆ జీవవాక్యము? ఎవరు ఆ జీవాహారము అనంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. ఆయన ప్రత్యక్షమైనాడు.
ఆయన ప్రత్యక్షమై మానవాళిని ఆయన వెలిగిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఈ రోజున ఆయన లేనటువంటి జీవితము చీకటి. అందుకే యిర్మీయా భక్తుడు అంటాడు, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే 17వ అధ్యాయంలో, అలాంటి దేవుని యొక్క వెలుగు నీ హృదయంలో లేనప్పుడు నీకు చీకటి. కనుకనే శాపగ్రస్తమైన జీవితాన్ని జీవిస్తున్నాం. ఎలాగుంటుంది శాపగ్రస్తమైన జీవితం అంటే? నన్ను ఎవరైనా శపిస్తున్నారంటే నిన్ను ఎవరు శపించవలసిన అవసరం లేదు. Already you are in curse. నువ్వు ఆల్రెడీ ఎక్కడ ఉంటే శాపంలో ఉన్నావు. ఎలాంటి శాపం అంటే వాడు ఎడారిలోని అరుహా వృక్షము వలె ఉండును. ఎలాగున్నాడంటే ఓ పనికిరానటువంటి చెట్టులాగా వాడు ఉంటాడు. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. అంటే మనోనేత్రం తెరవబడదు, అంతర్జ్ఞానం లేదు, ఆంతర్యములో జ్ఞానం లేదు మనకి. అరువు పుచ్చుకున్నటువంటి జ్ఞానం మనకంతా కూడా ఎవరు ఏదో తెలివి నేర్పితే నేర్చుకున్నటువంటి తెలివి, కాపీ పేస్ట్ చేస్తున్నటువంటి జీవితము మన జీవితంలో ఉన్నటువంటిది ఉంది. కనుక నేను గమనిస్తే మరి అది వానికి కనబడదంటే మేలు వచ్చినప్పుడు కనపడదు. వాడు అడవిలోని కాలిన నేల యందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. అంటే ఫలము లేనటువంటి జీవితం, సారము లేనటువంటి జీవితము, దేవుడు లేనటువంటి జీవితము ఎంత దుర్భరమైనటువంటిది ప్రియుడా. ఈరోజు దేవునందు విశ్వాసం ఉంచు, దేవుడు ఉన్నాడు అని నమ్ము, ఆయన సర్వ సృష్టికర్త అని గ్రహించు, నిన్ను సృష్టి చేసినటువంటి వాడు ఆయనే అని గుర్తించు. ఆయనే నువ్వు తల్లి గర్భములో ఉన్నప్పుడు నిన్ను రూపించినటువంటి వాడు ఆయనే. నీ తల్లి యందు నీకు నమ్మిక పుట్టించిన వాడు ఆయనే. నువ్వు స్తన్యపానం చేస్తున్నప్పుడు నీ తల్లిపై నీకు నమ్మకం పుట్టించినటువంటి వాడు ఆయనే అన్న సంగతి నువ్వు గుర్తించు. ఈ రోజున ఆయన్ని నువ్వు తెలుసుకుంటే నీ జీవితం ఎలాగుంటుంది? యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అని రాయబడింది. ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతారో. మరి నమ్మకం ఉంచినటువంటి వారు కూడా ఉన్నారంటే ఉన్నారు. బైబిల్ చెప్తుంది, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకుందురని రాయబడింది. వారు ఎవరంటే బుద్ధిహీనులు అని వారి గురించి రాయబడినటువంటిది ఉంది. వారు దేవుడు లేడని అంటారు. అయితే దేవుని నమ్ముకుంటే యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవుడు ఎలాగుంటాడంటే ఆ మనుషునికి ఆశ్రయముగా ఉంటాడు. అంతేకాదు, వాడు జలముల యొద్ద నాటబడిందై జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అది కాలువ ఓరను దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగిన దానికి భయపడదు. అంటే దేవుని నమ్ముకున్నటువంటి వాడికి కష్టం వచ్చినా కానీ ఏం చేయడంట, భయపడ్డు. దాని ఆకు పచ్చగా ఉంటుందంటండి. పరిస్థితులు ఎలాగున్నప్పుడు కూడా ఎప్పుడు పచ్చగా ఉంటాడు. వర్షం లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. ఒకవేళ పరిస్థితులు తారుమారైనప్పుడు కూడా చింత అనేది ఉండదు, కాపు అనేది మానదు అని దైవ గ్రంథంలో వ్రాయబడినటువంటిది ఉంది. మరి ఇలాంటి సత్ఫలితాన్ని నీవు అనుభవించాలి అంటే, ఇలాంటి సఫలీకృతమైన జీవితం నువ్వు అనుభవించాలంటే నీ హృదయం చక్కగా ఉండాలి.
నీ హృదయంలో ఒక స్థిరత్వం ఉండాలి. నువ్వు దేవుని ఎడల విశ్వాసం ఉంచవలసిన అవసరం ఉంది. అందుకే బైబిల్ చెప్తుంది, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది, దాన్ని గ్రహింపగలవాడెవడు? నీ హృదయంలో ఉన్నటువంటి వ్యాధిని, నీ హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క లోటుని, ఆ శూన్యాన్ని ఎవరు గ్రహించగలరు అంటే హృదయాన్ని నిర్మించినటువంటి దేవుడు, మానవుని నిర్మించినటువంటి దేవుడు, మానవుని యొక్క నాసికారంధ్రంలో జీవవాయువును ఊదినటువంటి దేవుడు మాత్రమే ఆ యొక్క హృదయాన్ని బాగు చేయగలిగినటువంటి వాడు. ఆయన అంటారు, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడును, అంతరంద్రములను పరీక్షించువాడను. ఆయన ఎవరంటే హృదయాన్ని పరిశోధించువాడు, అంతరింద్రియాలని పరీక్షించేవాడు అంటూ దైవవాక్యము రాయబడుతుంది. నీ హృదయాన్ని పరీక్ష చేస్తాడు. భక్తుడు అంటాడు, దావీదు భక్తుడు, నా హృదయమును బాగుగా తెలుసుకునుము, నా హృదయాన్ని పరీక్షించి తెలుసుకో ప్రభువా అంటూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రియుడా, ఈ రోజున మన హృదయము అంత చిక్కనటువంటి వ్యాధితో నింపబడినటువంటిది ఉంది. మన హృదయంలో ఉన్నటువంటి ఆ ఖాళీని ఎవరు కూడా పోడ్చలేరు. ఆ ఖాళీ ఉన్నటువంటి హృదయాన్ని, చీకటితో నింపబడినటువంటి హృదయంలోనికి యేసు ప్రభుని ఆహ్వానిస్తే నీ జీవితం మార్చబడుతుంది. లేదు, ఇంకా నేను అవిశ్వాసిగానే ఉంటాను, నమ్మకం లేకుండానే ఉంటాను, అస్థిరుడిగానే ఉంటాను, నాస్తికుడిగానే ఉంటానంటావా? అయితే నీ జీవితము నాశనానికి చాలా చేరువగా ఉందన్న సంగతి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పటికీ ఎన్నో అపజయాల పాలు ఉంటావు, ఎంతో నష్టంలో కూరుకుపోయి ఉంటావు, ఇప్పటికీ కోలుకోలేనటువంటి పరిస్థితి నీలో ఉండొచ్చు, రకరకాలైనటువంటి కష్టస్థితిలో నీవు ఉండొచ్చు. అయితే దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటాను అంటూ దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఈ రోజున నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి చీకటిని కూడా నజరేయుడైన యేసు నామములో పారద్రోలు, వెళ్ళగొట్టు. ఎందుకంటే దేవుడు నీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు ఉన్నారు. చరిత్రలోనికి ఒకసారి మనం వెళ్ళినట్లయితే చాలా సంవత్సరాల క్రితము యెహోషువ గ్రంథంలో మరి ఆ దినాల్లో దేవాదేవుడు యెహోషువతో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏం మాట్లాడినారు? 1వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం, యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడైన మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను. అంటే మోషే చనిపోయిన తర్వాత మోషే శిష్యుడైనటువంటి యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు?
నేను మోషేతో చెప్పినట్టు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు ఇస్తాను. నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలం నీకు ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ బ్రతుకు దినములన్నిట ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేకయుండును అని దైవ గ్రంథంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేడు, ఎందుకంటే నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును నేను తోడై ఉందును అని దేవుని వాక్యంలో చూస్తున్నటువంటి వారిన. ఈ రోజున దేవుడు నీకు తోడుగా ఉంటానని ఇష్టపడుతున్నాడు. నీ ఎదుట ఎవరు కూడా ఏ చీకటి శక్తి కూడా నిలబడకుండా చేయగలిగిన శక్తి నేను నీకు ఇస్తానంటున్నారు. అయితే ఈరోజు నీవు దేవుని వాక్యానికి నీవు లోబడవలసినటువంటి అవసరం ఉంది. ఎలా లోబడాలి? 7వ వచనం, అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండాలి. ఈరోజు నీకు ధైర్యం ఉందా? ధైర్యహీనుడిగా ఉన్నావా? నిరాశతో ఉన్నావా? బలహీనుడిగా ఉన్నావా? చంచలుడిగా ఉన్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నువ్వు బహుధైర్యముగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నారు. నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాను తొలగొద్దని దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ప్రియులారా, నీవు నేను దేవుని వాక్యానుసారంగా నడిచినప్పుడు దేవుని యొక్క వాగ్దానాలు మన పక్షంగా నెరవేర్చబడతాయండి. అంతేగాని నీవు అవిశ్వాసివై దేవుని యొక్క ఆశీర్వాదాలకు దయచేసి దూరం కావద్దని మేము మనవి చేస్తున్నాము. 9వ వచనం, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగుండు. ఎలాగుండాలంటే నువ్వు ధైర్యముగుండు, దిగులు పడద్దు, జడవద్దు. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండునని దైవ గ్రంథం సెలవిస్తుంది. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీవు ఆయనకి స్థలం ఇస్తే, ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే, నీ హృదయంలో ఆయనకు చోటిస్తే ఆయన నీ జీవితాన్ని సఫలీకృతం చేస్తాడు. ఒకవేళ నీవు నాస్తికుడిగానే ఉండిపోయినట్లయితే, దేవుని యొక్క కృపను నువ్వు పొందుకోకుండా నీ సొంత మార్గంలో నువ్వు వెళ్ళినట్లయితే ఎన్నో నష్టాల్లోనికి వెళ్ళిపోతావు. ఈ రోజున మనమందరం కూడా గమనించాలి, ఎంతకాలం నీవు ఈ దుష్టత్వాన్ని పెంచి పోషిస్తుంటావు, ఈ శూన్యాన్ని, ఇంక ఈ గ్యాప్ని ఇంక ఎంతకాలం నీవు అలాగే ఉంచుకుంటూ ఉంటావు. ఆ గ్యాప్లో యేసుకు చోటివ్వండి. యేసు ప్రభుకి మీ హృదయాల్లో చోటిచ్చినట్లయితే ఆయన నిన్ను నడిపిస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడు, నీ పరిస్థితులను మార్చగలిగినటువంటి వాడు, నిన్ను ఉన్నతమైన శిఖరాలకి ఎక్కించగలిగినటువంటి వాడు, మీ హృదయాలను విశాలపరచగలిగినటువంటి వాడు, మీ అంతఃకరణాన్ని విశాలపరచగలిగినటువంటి వాడు, మీ హృదయం ఫలించేలా చేయగలిగినటువంటి వాడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. ఎందుకంటే ఆయన మాత్రమే హృదయ పరిశోధకుడు, హృదయాన్ని పరీక్షించగలిగినటువంటి వాడు, అంతరంద్రములో పరీక్ష చేయగలిగినటువంటి వాడు.
నీ యొక్క హృదయానికి పట్టినటువంటి ఆ ఘోరమైనటువంటి పాపపు రోగం నుంచి మనల్ని విడిపించగలిగినటువంటి వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఇప్పుడే ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన ఈ లోకానికి నరావతారిగా వచ్చి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడవ రోజున సజీవుడిగా లేచినాడు. అందరూ చూస్తుండగా ఆయన పరలోకానికి ఆరోహణమైనటువంటి వారు ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఆయన త్వరగా రానైనటువంటి వారు ఉన్నారు. ఈరోజు నువ్వు దేవునికి నిన్ను అప్పగించుకున్నట్లయితే, దేవునికి నువ్వు లోబడినట్లయితే ఆయన నిన్ను చక్కని మార్గంలో నడిపించగలిగినటువంటి వాడు. ఈ పాపశాప మానంచి నిన్ను విడిపించి నిన్ను పరిశుద్ధుడిగా చేసి నిత్య రాజ్యానికి అంటే మోక్ష రాజ్యానికి నిన్ను వారసుడిగా చేయగలిగినటువంటి వారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికి కూడా అనుగ్రహించునుగాక. దైవాశీస్సులు.